తండ్రి ఆస్తిపై కుమార్తెలకు ఎలాంటి హక్కు ఉంటుంది? పూర్తి వివరాలు ఇవే. ప్రస్తుత కాలంలో తండ్రి నుంచి వచ్చే ఆస్తిని కొడుకులతో పాటు కుమార్తెలు కూడా కావాలి అని అడుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే పూర్వకాలం నుంచే కొడుకులతో పాటు కుమార్తెలు కూడా ఆస్తిలో వాటా ఉంటుంది. అయితే ఆస్తిలో కుమార్తెలకు వారి తండ్రి నుంచి కానీ వారి తాతగారి నుంచి కానీ వచ్చే ఆస్తులలో సమాన వాటా ఉంటుంది. కూతురుకి పెళ్లి అయినా, వితంతువు అయినా, పెళ్లి కాకుండా ఉన్నా లేదా భర్తను వదిలేసినా ఆమె పుట్టినప్పటి నుంచి వారసత్వంగా వస్తున్నటువంటి ఎలాంటి ఆస్తులలో అయినా సరే సమాన హక్కు ఉంటుందని చట్టం చెబుతోంది. అయితే కొంతమంది వారి తండ్రి మరణం తర్వాత వారింటి ఆడపిల్లలకు ఆస్తిలో సమాన వాటాను ఇవ్వరు. ఇలాంటి సమస్యలలో ఇది ఒకటి. రాములయ్య అనే ఈ వ్యక్తికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమార్తె ఉన్నారు. అయితే రాములయ్య మరణించడంతో కుటుంబంలో ఆస్తి పట్ల సమస్యలు మొదలయ్యాయి. తమ సోదరికి ఆస్తి పంచుతున్నట్లుగా తెలియనివ్వకుండా ఈ సోదరులే ఆస్తిని మొత్తం రెండు భాగాలుగా చేసుకుని పంచుకున్నారు. ఈ విషయం తెలియడంతో రాములయ్య కూతురు వైష్ణవి తన సోదరులతో గొడవకు దిగింది. ఇలాంటి సమస్య ఒక్క రాములయ్య కుటుంబంలోనే కాకుండా చాలా కుటుంబాల్లో కూడా ఇలానే జరుగుతుంది. ఎక్కువగా భూమికి సంబంధించిన సమస్యలే ఉన్నట్టు పిఆర్ఎస్ లెజిస్లేటివ్ రీసెర్చ్ ప్రకారం తెలుస్తోంది. అయితే ఆస్తి పంపకాల విషయాలలో ఇప్పటికే కోర్టుల్లో పదిహేను డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నాటికి నాలుగున్నర కోట్ల కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. మరి ఆడపిల్లలకు ఆస్తుల విషయంలో ఎలాంటి గొడవలు వచ్చినా వాటిని పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం ఒక చట్టాన్ని ప్రవేశపెట్టింది. అది ఏమనగా హిందూ వారసత్వ చట్టం. దీన్ని పంతొమ్మిది వందల యాభై ఆరు రెండు వేల ఐదులో సవరించారు. ఈ చట్టం ప్రకారం పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చే ఎలాంటి ఆస్తిలోనైనా ఆడపిల్లలకు సమాన హక్కు ఉంటుందని ఈ చట్టం తెలియజేస్తుంది. అయితే ఈ చట్టం ఒక షరతును కూడా పెట్టింది. అది ఏంటంటే తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఐదు వరకు తమ తండ్రి జీవించి ఉంటేనే కుమార్తెలకు వారి వారసత్వంగా వస్తున్న ఆస్తిలో వాటా ఉంటుంది. అలా కాకుండా తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఐదు నాటికి తమ తండ్రి మరణించి ఉన్నట్లయితే వారికి ఆస్తిలో ఎలాంటి వాటా ఉండదు. అయితే తండ్రి తానే స్వయంగా కొనుగోలు చేసిన వీలునామాల ప్రకారం కుమార్తెలకు వాటాను విభజిస్తారు.
అయితే సుప్రీంకోర్టు ఈ రూల్ను మారుస్తూ రెండు వేల ఇరవైలో ఒక స్పష్టత ఇచ్చింది. అది తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఐదు నాటికి తండ్రి బ్రతికి ఉన్నా లేదా మరణించినా కుమార్తెలకు కొడుకులతో పాటు సమానమైన హక్కు కలిగి ఉంటుంది. అయితే ఒకవేళ తండ్రి తానే స్వయంగా కొనుగోలు చేసిన ఆస్తిలో వాటా ఇవ్వడం, ఇవ్వకపోవడం పూర్తి తండ్రి నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. కానీ వారసత్వంగా వచ్చే ఆస్తిలో మాత్రం కుమార్తెలకు కుమారులకు సమానమైన వాటా ఉంటుంది. ఈ విషయాన్ని సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అనిల్ కర్నవాల్ చెప్తున్నారు. ఒకవేళ తండ్రి వీలునామా రాయకముందే మరణిస్తే తన తండ్రి ఆస్తులు కుమారులతో పాటు కుమార్తెలకు కూడా సమానమైన వాటా ఉంటుందని న్యాయవాది అనిల్ తెలుపుతున్నారు. ఇక రాములయ్య కూతురు సమస్యకు వస్తే వైష్ణవి తండ్రి ఎలాంటి వీలునామా రాయలేదు. కానీ చట్ట ప్రకారం వైష్ణవికి తన తండ్రి ఆస్తిలో సమానమైన వాటా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ముందు జాగ్రత్తగా వీలునామాను రాసుకోవడం మంచిది. ముఖ్యంగా అందులో కుమార్తె పేరును తనకు ఎంత వాటా చెందుతుంది అన్న సమాచారాన్ని రాయడం ఉత్తమం. ఇలా చేయడం వల్ల కుటుంబంలో ఎలాంటి గొడవలు జరగవు.